Hi friends, welcome to Garuda Telugu stories. కొత్త వాళ్ళు ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మరిన్ని వీడియోస్ చేయడానికి బూస్టప్ లాగా ఉంటుంది. ఇక కథలోకి వెళ్దాం రండి.
ఇది కథ కాదు నిజం. చనిపోయిన ఇద్దరు దయ్యాలుగా మారారు. వాళ్ళను చంపేశారని ఒక చెట్టు మీద కూర్చొని బాగా ఏడ్చేవారు. మన చావుకు కారణమైన వారికి బుద్ధి చెప్పాలని వరుణ్ అంటాడు. అవును, బుద్ధి చెప్పాలి. ఎలా అంటే ఇంకోసారి ప్రేమికులను విడదీయాలన్న ఆలోచన రాకుండా అంటుంటారు. వాళ్ళు ఎప్పుడూ ఆ చెట్టుపైనే ఉండేవారు. ప్రేమికులను ఎవరన్నా ఏమన్నా అంటే వీళ్లకు చాలా కోపం వచ్చేది. కానీ అమావాస్యకి వాళ్ళు చేసే శబ్దాలకి ఊరు మొత్తం వణికిపోయేవారు. ఒకరోజు అది తెలియని ఒక ప్రేమ జంట అక్కడ చనిపోవడానికి సిద్ధపడతారు. కానీ వాళ్ళు ఎంత ట్రై చేసినా చావలేకపోతారు. వాళ్ళకి వనిత, వరుణ్ కనిపిస్తారు. కొంచెం ధైర్యం చెబుతారు. ఊళ్ళో చాలా మందికి కనిపిస్తారు. అండ్ వాళ్ళ అమ్మ నాన్నలకు కూడా కనిపించి భయపెడతారు. కానీ వరుణ్ చనిపోగానే వాళ్ళ అమ్మా నాన్నలు ఊరు వదిలి వెళ్ళిపోతారు. అది తెలిసిన వరుణ్ ఎంతో బాధపడుతూ ఉంటాడు. అది తెలుసుకున్న వనిత తన ఫ్రెండ్ అయిన దివ్యను కలిసి వరుణ్ వాళ్ళ అమ్మా నాన్న ఎక్కడున్నారు వెతకమని చెబుతుంది. సరేనని దివ్య వెతుకుతూ ఉంటుంది. కానీ వీళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే వరుణ్ చనిపోగానే వాడి అమ్మా నాన్న కూడా చనిపోయారట. సో ఇది తెలుసుకున్న దివ్య వెంటనే చెట్టు దగ్గరకు వెళ్ళి వనితకు చెబుతుంది. అది విన్న వరుణ్ ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన అమ్మా నాన్న, వరుణ్ నానా ఏడవకు, నేను అమ్మను చూడు, ఏడవకు కన్నా, నిన్ను వదిలి మేము ఎక్కడికి వెళ్ళం, వెళ్దాం పదండి అంటూ వరుణ్ణి వనితని తీసుకొని వెళ్ళిపోతారు. కానీ వనిత వాళ్ళ అమ్మా నాన్నలు మాత్రం రోజూ ఏడ్చుకుంటూనే ఉంటారు. వాళ్ళ బాధని చూడలేని వనిత వాళ్ళ దగ్గరకు వచ్చి ఏడవకండి అంటూ చెప్పి మాయమైపోయింది.